Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో కార్యకర్తలు నాయకుల సమావేశాన్ని ఏర్పాటు చేసిన మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న నాయకుల్ని దూరం పెట్టడం తెలుగుదేశం పార్టీ చేసుకున్న దురదృష్టమని, ఇండిపెండెంట్గా అయినా పోటీ చేయాలని నాయకులు కార్యకర్తలు మాజీ ఎంపీ నిమ్మలను కోరగా అధిష్టానంతో చర్చించి అధిష్టానం మనకు అనుకూలంగా నిర్ణయం ప్రకటించకపోతే నా నిర్ణయం ప్రకటిస్తానని మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప తెలియజేశారు.
ఈ సందర్భంలో నేనేం కోరుకుంటున్నానంటే ఇంకొకసారి అధిష్టాన వర్గంతో చర్చిస్తాను, సరైన న్యాయం చేస్తుందనే అభిప్రాయంతోనే ఉన్నాను. సరైన న్యాయం చేసి నాకు సముచిత స్థానం కల్పిస్తుందనేటువంటి ఆలోచనలోనే ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారితో ప్రత్యేకంగా మాట్లాడతాను. మాట్లాడిన తర్వాత నాకు ఒక నమ్మకం కలిగించేటువంటి ఆలోచనతో ఆయన నన్ను సమర్థించే విధంగా చెప్పగలిగితే తప్పకుండా నేను ఆయన ఆయన చెప్పేటువంటి విషయాలు స్వీకరిస్తాను. లేదు నాకేమన్నా అపనమ్మకం జరిగితే తదుపరి వీళ్ళందరితో చర్చించిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తాను. ఏం చేయాలనేటువంటిది, ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేయాలా, రాజీనామా చేయాలా, లేకపోతే ఏది లేకుండా ఊరికే ఉండిపోవాలనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చి, లేదా పార్టీకి పనిచేయాలనేటువంటి ఒక నిర్ణయానికి వస్తానని సందర్భంగా మీకు తెలియజేస్తాను.
మీరు పుట్టపర్తి తర్వాత ఇప్పుడు ఏ స్థానాన్ని ఆశిస్తారు?
పుట్టపర్తి తర్వాత హిందూపూర్ పార్లమెంట్ ఇమ్మని కోరుతా ఉన్నాను. లేదంటే పుట్టపర్తిలో ఇంకా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే నిన్న ఆ అమ్మాయికి పల్లె రఘునాథ్ రెడ్డి గారి కోడలికి ఇచ్చారు. ఆ అమ్మాయి నాకు వద్దని చెప్తా ఉన్నది అనేటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. నాకు అవసరం లేదు, మీరు ఎవరైనా నిలబడుకోకండి, నాకు అవసరం లేదు. నిన్నటి కూడా అస్వస్థతకు గురైంది ఆ అమ్మాయి. మరి అటువంటి సందర్భంలో అమ్మాయిని మార్పించి మళ్ళీ ఆయనే రఘునాథ్ రెడ్డి ఉండాలనేటువంటి కోరే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఆ సీటు కోరితే ఆయన అమ్మాయిని వద్దని సీటు కోరినప్పుడు మళ్ళా అధిష్టాన వర్గం ఆలోచన చేసే పరిస్థితి ఉంటుంది. ఆలోచన చేసినటువంటి సందర్భంలో ఆ పుట్టపర్తే మళ్ళీ కేటాయించమని కూడా కోరుతా ఉన్నాం. పుట్టపర్తి కేటాయిస్తారా, లేకపోతే హిందూపూర్ పార్లమెంట్ కేటాయిస్తారా, రెండూ లేకుండా పోతే పిలిపించి మాట్లాడి ఏం తెలియజేస్తారా? ఇవన్నీ చూసిన తర్వాత నా నన్ను అభిమానించే ఈ నాయకులు, నన్ను అభిమానించే చేనేత కులాలు, నన్ను అభిమానించే బీసీ బీసీలు అందరితోనే చర్చించిన తర్వాత తుది నిర్ణయం తీసుకుంటాను. పుట్టపర్తి అసెంబ్లీ స్థానాన్ని ఆశించాను, అది అది ఇతరులకు కేటాయించాను. కేటాయించిన తర్వాత కొంత నేను ఇబ్బంది గురయ్యాను. ఏంద్రా ఇంత సీనియర్ మోస్ట్ అయింది, ఇంత అభిమానం ప్రజల్లో పెట్టుకుంటే నాకు ఎందుకు దూరం పెట్టారు అని చెప్పి ఇదే. సరే, నేను అది అది అసెంబ్లీ స్థానాన్ని పుట్టపర్తి కోరుతూనే ఒకవేళ అది వీలు కాని సందర్భంలో హిందూపురం అడిగాను. ఇంతవరకు ఇంత గతంలో ఎప్పుడైనా అంటే అడిగితే ఒక నెలలో నెల రోజులు ముందే చెప్పేవాళ్ళు, పో నిలబడిపోతా అని చెప్పాను.
సునాయాసంగా చెప్పగలిగే వాళ్ళు. ఈ రోజుల్లో ఏమి చెప్పలేకపోతున్నారు. అందుకనే చాలా బాధలు జరుగుతుంది, బాధ కలుగుతుంది. ఎందుకంటే మేము కూడా సిద్ధం కావాలా. ఎన్నికలంటే ఈ రోజుల్లో ఉండే కారణాల వల్ల, పరిస్థితుల వల్ల ముందుగా ఎన్నికలకు సిద్ధం కావాల్సినటువంటి అనేక కోణాల్లో మనం ఆలోచన చేస్తే చాలా మనం అన్ని అరేంజ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. మరి ఎందుకు చెప్పలేకపోతున్నది కారణం తెలియడం లేదు. మరి బీసీ కులాలు అన్ని సామాజిక వర్గాలు అత్యధిక సంఖ్యలో ఉండేటువంటి వాళ్ళకి అందరికీ సముచిత స్థానం కల్పించినప్పుడు చేనేత కులాల వాళ్ళకు కూడా కల్పించాల్సినటువంటి అవసరం ఉందా లేదా? చేనేత కులం అనేది పక్కన పెట్టి నిమ్మల కిష్టప్ప సీనియర్ మోస్ట్, చంద్రబాబు నాయుడు గారికి లాయల్టీ, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నిజాయితీగా పనిచేసినటువంటి వ్యక్తిని ఎందుకు సీటు కేటాయించలేకపోతా ఉన్నారు? అందుకని నేను ఒక సందర్భంలో రాజీనామా చేసేద్దామని అనుకున్నా, ఒక సందర్భంలో ఇండిపెండెంట్ కండక్ట్ చేద్దామని అనుకున్నా, ఒక సందర్భంలో నా కోసం పనిచేసేటువంటి చాలా మంది నువ్వు ఇండిపెండెంట్ గా కంటెస్ట్ చేయమని చెప్పిన కోరినా కూడా నేను ఆలో ఆలోచించాను. రఘునాథ్ రెడ్డికి ఎమ్మెల్సీ ఇచ్చినారనేటువంటి ఉద్దేశంతో నువ్వు వదిలే వేరే అభ్యర్థిని పెడతామన్నారు. అప్పుడు కూడా రఘునాథ్ రెడ్డికే ఇవ్వండి సార్ అని చెప్పి నేను రికమెండ్ చేశాను ఆ రోజుల్లో కూడా. ఆ రోజు వేరే అభ్యర్థులు ఎవరు సరైనటువంటి వ్యక్తులు లేకపోవడము, ఆ రోజుల్లో కూడా మళ్ళీ రఘునాథ్ రెడ్డికి ఏమని నేను రెండు సార్లు రికమెండ్ చేయడము, ఆ విధంగా రికమెండ్ చేసుకుంటూ వచ్చాం. నేను ఈ రాష్ట్రంలోనే, ఈ జిల్లాలోనే కాకుండా వేరే జిల్లాలో కూడా ఎక్కడైనా చేనేత కులాల వాళ్ళు ఉండి నన్ను ఆశ్రయిస్తే వాళ్ళకు కూడా రికమెండ్ చేస్తే వాళ్ళకు కూడా సీట్లు కేటాయించినటువంటి సందర్భాలు. ఇటువంటి సందర్భంలో నేను చెప్పిండే వాళ్ళకి టికెట్లు ఇస్తూ, వేరే జిల్లాల్లో కూడా నేను చెప్పిండేటువంటి వాళ్ళకి టికెట్లు ఇస్తూ వచ్చినటువంటి సందర్భంలో ఈ రోజు నా సీటు కోసం నేను పోయి పలు సందర్భాల్లో కలిసాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే ఇది చాలా నిజంగా బాధాకరమైన విషయం అనే సందర్భంగా నేను తెలియజేస్తాను. ఈ ఎందుకు ఈ పరిస్థితి ఉత్పన్నమైందో తెలుగుదేశం పార్టీలో నాకేం అర్థం కాలేదు. కానీ అయినా ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో నేను లేను, తెలుగుదేశం పార్టీ పుట్టిన దాంట్లో నేను ఉన్నా. అంత పర్వాలేదు, నేను గెలుస్తానులే, నేను యాడికి పోయినా కూడా నేను అభిమానం కోరుకుంటానులే, నాకు నాకంటూ అందరూ ముందుకు వస్తారులే, మంచోడు అనేటువంటి ఆలోచన ఉంది, అభిమానం ఉంది కాబట్టి ఎవ అందరూ మూకుముడిగా నా పట్ల అభిమానం చూపిస్తారులే అనేటువంటి ఆలోచనతో ధైర్యంగా ముందుకు పోయినటువంటి వ్యక్తి నేను. మరి ఆ రకంగా ఉన్నప్పుడు ఎందుకో ఈ రోజులో ఏమో నాకు అర్థమే కాలేదు. ఎన్నిసార్లు పోయి అనుకున్నా చూద్దాం చూద్దాం చూద్దామని నన్ను పో ఎక్కడ నిలబడతావు నిలబడిపో కృష్ణప్ప అనే రోజులు వదిలిపెట్టేసి ఈ రోజు నేను పోతాను అని అంటే, నేను యాక్చువల్గా ఫస్ట్ నేను సార్ నాకు నేను మొన్న one one and half year back పోయి నిమ్మల సారీ చంద్రబాబు నాయుడు గారిని కలిశాను. కలిసినప్పుడు కృష్ణప్ప ఏం నీ అభిమా నీ అభిప్రాయం అని అడిగాడు.
అడిగినప్పుడు నేను చెప్పాను, సార్ నాకంటూ అభిప్రాయం నేను ఎప్పుడు మీ ముందర చెప్పలేదు, మీరు ఎక్కడ సీటు కేటాయిస్తే అక్కడ పోయి నేను పోటీ చేశాను, కాబట్టి మీ ఇష్టమే నా ఇష్టం సార్ అని చెప్పాను. అట్లా కాదమ్మా, ఇప్పుడు ఈ రోజు ఈ ప్రస్తుత పరిస్థితులు వేరు, నీకంటూ ఒక అభిప్రాయం ఉంటుంది కదా, నీ అభిప్రాయాన్ని తెలియజేయి అన్నాడు. సార్ నేను ఎప్పుడన్నా మిమ్మల్ని పెనుగొండ సీట్ అడిగితే కురవ కులస్తులు ఎక్కువ ఉన్నారు కదా, దాన్ని ఎందుకు అడుగుతావు, నువ్వు రాజకీయ సీనియర్ నాయకుడు కాబట్టి వాళ్ళ కులం ఎక్కువ ఉన్నప్పుడు నువ్వు ఇంకొక చోట నిలబడచ్చు కదా అన్నాడు. కాబట్టి కురవ కులస్తులు ఎక్కువగా ఉన్నారని చెప్పినటువంటి ఉద్దేశంతో పెనుగొండలో వద్దని నేను ఎంపీగా పంపించినాము. మీ కోరిక మేరకు మీ అభిప్రాయం మేరకు నేను మూడు సార్లు ఎంపీగా కంటెస్ట్ చేశాను, ఈసారైనా నాకు పుట్టపర్తి కేటాయించండి సార్ అని చెప్పండి అడిగాను. నేను చూస్తానమ్మా, క్యాస్ట్ ఈక్వేషన్ బట్టి చూస్తాను సార్, క్యాస్ట్ ఈక్వేషన్ బట్టి చూడొద్దండి, బీసీ ఈక్వేషన్ బట్టి చూడండి సార్ అని చెప్పాను. బీసీ ఈక్వేషన్ అయితే పాపులేషన్ దండి ఉంది కాబట్టి నేను అక్కడికి పోతాను, నాకు కేటాయించండి సార్. నాకు ఇది గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు నా ఎదురుగా ఈ అల్లాబకాష్ వీళ్ళందరి ఎదురుగా పల్లె రఘునాథ్ రెడ్డి గారి సమక్షంలో నువ్వు పుట్టపర్తి బొమ్మను బాగుంటుంది, రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత అప్పట్లో ఎన్నికల ముందు సమన్వయ కమిటీ మీటింగ్ జరిగింది అనంతపురంలో. ఆ సమన్వయ కమిటీ మీటింగ్ కి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో జరిగింది సమన్వయ కమిటీ మీటింగ్ రెండు వేల పంతొమ్మిదిలో. ఆ రోజు మీటింగ్ లో జిల్లాలో ఉండే ముఖ్యమైన నాయకులందరూ అటెండ్ అయినాం. సునీతమ్మ కావచ్చు, జేసీ ప్రభాకర్ రెడ్డి, జేసీ దివాకర్ రెడ్డి, పయ్యావుల కేశవ్, పార్థసారథి, పల్లె రఘునాథ్ రెడ్డి, నేను, మరి అదేవిధంగా తిప్పేస్వామి, ఇటువంటి వాళ్ళందరం కూడా ప్రతి జిల్లాలో ఉండే పార్థసారథి అందరం కూడా అటెండ్ అయినాం. సమన్వయ కమిటీ మీటింగ్ అయిపోయింది. సమన్వయ కమిటీ మీటింగ్ లో మాట్లాడిన విషయాలన్నీ మాట్లాడాడు, అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత చీర లేసిపోతూ లేసిపోతూ నా దగ్గరకు వచ్చాడు లేదు చంద్రబాబు నాయుడు గారు. ఇట్లే నిలబడుకున్నాం. దివాకర్ రెడ్డి నా పక్కలోనే కూర్చున్నాడు. పోతూ పోతూ నిమ్మల కృష్ణప్ప, నీకున్నంత మంచి పేరు ఈ జిల్లాలో ఎవరికీ లేదయ్యా, నీ ఇంత ఇంత మంచి పేరు ఏ విధంగా సంపాదించుకున్నావో సంపాదించుకున్నావో దీన్ని ఇట్లే మెయింటైన్ చేసుకో అని చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోయాడు చంద్రబాబు నాయుడు. ఉండే ఎన్టీ రామారావు గారు పంపితే వచ్చారండి నేను, మీరు ఎందుకు ఈసారి రెడీ కాకూడదు, మీరు ఆ రకమైనటువంటి ప్లాన్స్ ఎందుకు చేసుకోకూడదు, మిమ్మల్ని చూస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు శాసనసభ పోటీ అర్హులు, మీరు తర్వాత దయచేసి ప్లాన్ చేసుకోండి అని అన్నాడు. అప్పుడు నేను అన్నానమ్మ, నాకు రాజకీయ భిక్ష భిక్ష పెట్టింది, రాజకీయ మరి రాజకీయ గురువుగా ఉండి నన్ను నడిపించింది కేసన్న గారు. ఆయన ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఉన్నాడు. ఆయన నేను కాదని ఎట్లమ్మా నేను ముందుకు పోయేది అంటే, ఇవి రాజకీయాలు ఇవన్నీ అనుకుంటే కాదండి, ఉండాల్సిందే ఆయన. నువ్వు నువ్వు ఆలోచన చేసేది ఒక గురువు గారికి మంచి స్థానాన్ని కల్పించాడు, అటువంటి స్థానాన్ని కాదని నేను ఎట్లా పోయేది అనేటువంటి ఆలోచన రావడం అనేది చాలా గొప్ప విషయమే. కానీ తప్పదు, తప్పనిసరి పరిస్థితుల్లో నువ్వు ఆ నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పన్నాను. అప్పుడు రెండు సందర్భాల్లో నేను ప్లాన్ చేసుకుంటూ పోయాను. నిజంగా పాముర్తి రెడ్లు అంటే ఎవరు ముందుకు వచ్చే పరిస్థితి లేదు ఆ రోజుల్లో. పాముర్తి రెడ్ల మీద పోటీ చేయాలంటే ఎవరికి అంత సాహసం చేసేటువంటి రోజులు కాదు అవి. శాసనసభ్యుడిగా పోయేమో పాముర్తుల మీద నువ్వు ఆ పోటీ చేస్తావా అనేటువంటి రోజులు ఆ రోజులు. అటువంటి సందర్భంలో సరే చూద్దాం ఏమవుతుంది అని ఒక ధైర్యంగా నేను ముందుకు పోయాను. నైన్టీన్ నైన్టీ ఫోర్లో టికెట్ ఇచ్చారు. సరే ఒక ఆరు నెలలు ఆలస్యమైంది అనేక కారణాలు. అప్పుడున్నటువంటి శాసనసభ్యుడు రవీంద్ర రెడ్డి ఆ సిద్ధయ్య అనే ఒక వడ్డెర కులస్తులకు సీట్ ఇస్తే ఆయన కిడ్నాప్ చేయడము, తర్వాత మళ్ళీ ఒక పది రోజులు ఎక్కడో మరి ఎన్నికల క్యాన్వాస్ లో గొడవలు జరగడము, మళ్ళీ ఒక పది రోజులు పోస్ట్పోన్ కావడము. ఏ విధంగా నా రాజకీయ ప్రస్థానం మొదలైంది, ఏ విధంగా మరి ఇటు వరకు వచ్చింది, ఏ విధంగా నేను ఎదిగినాను, ఏ విధంగా మీ అందరి అభిమానం చూరగొనగలిగినాను అని అంటే ఒకసారి మనం ఆలోచన చేసేటువంటి అవసరం ఉంది. ఫస్ట్ నేను మరి పార్టీలో చేరిన తర్వాత ఒక స్థాయికి ఎదుగుతాననేటువంటి ఆలోచన నాకు వచ్చినప్పటి నుంచి చాలా మంది నన్ను అణగదొక్కాలని ప్రయత్నం చేశారు. ఈ మండలంలో నుంచి మొదలైనటువంటిది. అప్పుడే నా మీద అనేక కేసులు, తప్పుడు కేసులు పెట్టారు. తప్పుడు కేసులు పెట్టి నన్ను కూడా చాలా ఇబ్బందులు గురి చేశారు. అవన్నీ నిలదొక్కుకోగలిగిన నాయకుడయ్యాను నేను. అయిన తర్వాత ఆ రోజు కేసీఆర్ నాకు రాజకీయ గురువు, ఆయన శాసనసభ్యుడు. ఆయన గురువుగా ఉండి ఆయన అడుగుజాడల్లో నడిచాను. ఆయన అడుగుజాడల్లో నడిచి కొంచెం కొంచెం బాగా ఈ అబ్బాయి చాలా స్పీడ్ గా ఉన్నాడు, కొంచెం ఎమోషనల్ గా ఉన్నాడు, బాగా పనికి వస్తాడని చెప్పి అప్పటికే ఎన్టీ రామారావు గ్రహించారు. నైన్టీన్ ఎయిటీ నైన్లో పార్టీ ఓడిపోయిన తర్వాత అప్పుడు నాకు చెప్పి పంపించారు రెండు రోజులు రెండు సంవత్సరాల తర్వాత, నువ్వు ఈసారి ఎందుకు ఎన్నికల్లో పోటీ చేయకూడదు, శాసనసభ్యుడిగా ఎందుకు పోటీ చేయకూడదు అని చెప్పి చెప్పి పంపించారు నాకు. అప్పుడు ఒక అమ్మాయి, ఒక అమ్మ పెద్ద ఆవిడ మా ఇంటికి వచ్చింది. జిల్లా ఉపాధ్యాయ స్టేట్ ఉపాధ్యక్షురాలుగా ఉండే అమ్మాయి, ఆ అమ్మ పేరు గుర్తురాలేదు నాకు.
మాట్లాడు మాట్లాడు.
మీరు మీటింగ్ ఎవరికి పెట్టారు చెప్పండి, చెప్పాలా?
మీ అభిప్రాయం తీసుకునేందుకే మీ అభిప్రాయం చెప్పారు కదా, నిర్ణయం అందరితో కలిసి తీసుకుంటారు.
ఒక్క నిమిషం,
మీ అభిప్రాయం తీసుకున్నాకే మీ అభిప్రాయం తీసుకునే చెప్పండి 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 సార్ సార్
ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండనా? ఒక్క నిమిషం, మీరు చెప్పేది నువ్వు చెప్పేది
చెప్పు చెప్పప్ప చెప్పు సార్.
బ్రో. కిష్టప్పన్న ఉన్నాడు కాబట్టి పార్టీలో ఉన్నాము, లేకపోతే మేము విడిచిపెడతామన్నా. ఇండి ఇండిపెండెంట్ గా వేసాము, మేముంటాం అందరికంటే మొత్తం జై జై నిమ్మల, జై నిమ్మల,
బై ఆవేశమొద్దు. మీ మీరు మీ నిర్ణయాన్ని చెప్తారు సార్.
సరే అమ్మా.
జై నిమ్మల, జై నిమ్మల, జై నిమ్మల, జై నిమ్మల, జై.
ఆ.
రెండు వేల పంతొమ్మిదిలో కిష్టప్పన్నారే మన పార్టీ ముఖ్యము, మనం పార్టీ విధేయులుగా ఉండాలా, పని చేయాలా అని చెప్తే ఆయన చెప్పినట్లు మేము ఇనుకుంటా పోయి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పని చేశాము.
ఆ.
రెండు వేల పంతొమ్మిదిలో పనిచేసిన దానికి ఆయన వైఎస్ఆర్ ఎమ్మెల్యే సీతారెడ్డి ఇద్దరు కలిసి అక్రమ కేసులు పెట్టారన్న.
ఉమ్. వ్యక్తుల పేర్లు వద్దండి, వ్యక్తుల పేర్లు వద్దు. చెప్పండి చెప్పండి చెప్పండి.
అక్రమ కేసులు పెడితే అదే కిష్టప్పన్న సిఐ గారికి వాళ్ళకి ఫోన్ చేసి మమ్మల్ని ఇరికించారు. వైఎస్ఆర్ వాళ్ళు కేసు పెట్టాలా, తెలుగుదేశం ఇన్ఛార్జ్ పెట్టాలా? చెప్పండి, చెప్పండి అన్నా.
అన్నా ఇవన్నీ జరిగిండే అందరికీ
తెలుగుదేశం జెండా కట్టుకొని నిమ్మల కిష్టప్ప నామినేషన్ ఎమ్మెల్యేగా పోటీ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఎప్పుడు చూసినా రెండు వేల పంతొమ్మిదిలో కూడా మోసం చేశారు, ఇప్పుడు కూడా మోసం చేశారు. డబ్బు ఉన్నోనికే సీటు, డబ్బు లేనానికి లేదన్నమాట. బడుగు బలహీన వర్గాలకి ఎప్పుడే కానీ కిందనే ఉంటారు కానీ పైకి రారు. పల్లె రంగనాథ్ రెడ్డి తెలుగుదేశం చేసుకుంటారు.
ఆత్రం పడకండి దయచేసి.
లేదన్నా ఆత్రం కాదు, మా బాధ మేము చెబుతున్నాము. మేము కార్యకర్తలు మేము నష్టపోయినాము, మేము నష్టపోయినాము అన్న తెలుగుదేశం పార్టీ నుంచి.
ఉమ్.
సార్ మీకు.